Hi friends, welcome to Mr King. So friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు Mr king. సో ఫ్రెండ్స్, ఈ సంత వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా గూడూరులో ఉన్నామండి మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో మంచి పుంజులే వచ్చినాయి, పుంజులు ఎక్కువ వచ్చినాయి, అలాగే కొన్ని మంచి పుంజులు కూడా ఉన్నాయి. అన్నీ ఒకసారి చూపించడానికి ట్రై చేస్తాను నేను. సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా గూడూరు టౌన్ గొర్రెల సంత అది కనిపించేది. ఆ సంతకు ఆపోజిట్గా ఈ market అనేది జరుగుతూ ఉంటుంది. పుంజులు చాలానే వచ్చి ఉన్నాయి. ఒక అన్నవి 10 ఉన్నాయంట ఇలాంటివి, ఆ 10 చూపిస్తాం. అలాగే వచ్చేసి ఈ వీడియో 20 నిమిషాలు వచ్చినా 30 నిమిషాలు వచ్చినా ఇప్పుడు మీరు చూసే ఛానల్లో ఉంటుంది ఒక వీడియో. దీనికి 15 నిమిషాల లోపలే వీడియో కట్ చేస్తాను నేను. మిగతా వీడియో వచ్చేసి మన పాత ఛానల్ ALIKHAN Aseel farm ఏదైతే ఉందో దాంట్లో వస్తుంది దీనికి నెక్స్ట్ పార్ట్ అనేది. సో రెండిట్లో చూడండి. సో పుంజులన్నీ చూపించుకుని వద్దాం. అక్కడ మధ్యలో ఆ స్తంభం దగ్గర ఒక 2 పుంజులు ఉన్నాయి, చాలా బాగున్నాయి. అన్నీ ఒక్కొక్కటి చూపించుకుంటా వస్తాను నేను. సో అన్నయ్య ఒక 10 ఉన్నాయంట, వెళ్ళి చూసుకుని వద్దాం ఒకసారి. స్టార్టింగ్ ఇక్కడ పెట్టమారు ఏదో కనిపిస్తుంది, ఆ పెట్టమారు కాడి నుంచి చూద్దాం.
అది మంది కాదు, సరే వాళ్ళు తీలే.
సరే, పెట్టమారు సంబంధించిన వాళ్ళు లేరంట, వీళ్ళది కాదు ఇది. పెట్టమారు డేగాలోకి వస్తుంది, చాలా బాగుంది పుంజుది. 24 దాకా ఎత్తు ఉంటుంది, ఒక 1.5 సంవత్సరం అలా వయసు ఉంటుంది ఇది. సో ఇంకా అన్నీ ఒక్కొక్కటి చూసుకుని వద్దాం. ఇది ఎర్ర నెమిలి అన్నగారు తెచ్చి విడికాళ్ళకు సంబంధించింది ఎర్ర నెమిలి.
విడికాలు
ఎంతనా?
24 సైజు,
24 సైజు. సో 24 సైజు ఉంది. బరువు ఎంత ఉంటుందా?
మరో 4 కిలోలు ఉంది.
4 కేజీల దాకా బరువు ఉంది. సో 1.5 సంవత్సరం పైన అనేది వయసు ఉంది ఇది. ఎంత చెప్పినారనా?
6
6,000 అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది.
విడికాలు
విడికాళ్ళకు సంబంధించింది. 1.5 ఇయర్ అనేది ఏజ్ ఉంది. మిగతా పుంజులు చూద్దాం, తర్వాత ఆయన నెంబర్ ఇస్తాను నేను. సో మిగతాది ఏదన్నా? సో ఇది కాకి నెమిల్లోకి వస్తుంది. మీడియం సైజు, 23 దాకా సైజు ఉంటుంది ఇది.
చెప్పురా రేట్లు చెప్పు.
3 కేజీలు బరువు ఉందన్నా?
3
3 కేజీల దాకా బరువు ఉంది. వయసు
వయసు 1.5 సంవత్సరం.
1.5 సంవత్సరం వయసు అనేది ఉంది. ఎంతన్నా?
5,000.
5,000 అనేది బేరం చెప్తున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. 5,000 అనేది ఆస్కింగ్ ప్రైస్. అది కూడా కాకినెమిలి కిందకే వస్తుంది. సో ఇది కూడా వచ్చేసి మనకు ఒక 1 ఇయర్ పైన ఏజ్ అనేది ఉంటుంది. కాకి నెమిలిలోకి వస్తుంది. ఒక 3 ఇది కూడా మనకు 1 ఇయర్ దాకా ఏజ్ ఉంటుంది. 3 కేజీల దాకా బరువు ఉంటుంది. 23 సైజు, 3.5 కేజీ అంటున్నారు. కాకి నెమిలి ధర వచ్చేసి 5,000 అన్నా? పర్వాలేదులే.
రేటు చెప్పురా.
5,000నా?
5.5.
5,500, 5,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ కిందకి చెప్పినారు. ఇది ఈ పుంజు కూడా బాగుంది. నమస్తే అన్నయ్య.
విడికాల్సింది
ఇది వచ్చేసి విడికాళ్ళకి సంబంధించింది అంటున్నారు. డేగలాకి వస్తుంది ఇది వచ్చేటప్పటికి. ఎత్తు 23 ఉందన్న ఇది. 23 ఎత్తు, 3 కేజీల బరువు ఉంటుందా?
3.5 కిలో.
3.5 కేజీల దాకా బరువు ఉంది. ఏజ్ వయసు అన్న?
1.5 సంవత్సరం.
1.5 సంవత్సరం వయసు ఉంటుంది. ఎంత చెప్పినారన్న ఇది?
5.5 చెప్పున్నా.
5,500 అనేది బేరం చెప్పినారండి.
విడికావాలి.
5,500 అనేది చెప్పినారు. విడికాళ్ళకి సంబంధించింది వస్తుంది ఇది కూడా. సో ఆడే కూడా మందేనా?
అది కూడా మంది, అది కూడా విడికావాలి.
సో ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఇది చూసుకునేసి వెళదాం. ఇది హైట్ తక్కువ ఉన్నట్టుంది కదనా?
సంవత్సరం పట్టాది.
సంవత్సరం వయసు ఉంది. పట్టా పుంజు, విడికాళ్ళకి సంబంధించింది ఇది కూడా.
విడికాలది. విడికాలది
22 ఉంటుందా, 23 ఉంటుందా?
22 రెండున్నర ఉంటుంది.
22.5, 22 పైన ఉంది. ఎంత చెప్పినారు నా ఇది?
4,500.
4,500 అనేది చెప్పినారండి. 4500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. అలాగే ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంకొక డేగా ఉంది.
25 సైజు. 25 సైజు.
25 ఉందా?
విడికాలదా?
24, 25 సైజ్ అనేది ఉంది. విడికాళ్ళకు సంబంధించింది డేగా. వయసు ఇది ఒక సంవత్సరం అటు ఉంటుందన్న?
సంవత్సరం పైన.
సంవత్సరం పైన ఉంది. 20 బరువు అన్న?
4.5 కేజీ.
4.5 కేజీల దాకా బరువు అనేది ఉంది. ఎలా చెప్పినారన్నా ఇది?
6,500.
6,500 అనేది చెప్పినారు. 6500 అనేది asking price. So contact number అయితే నేను చివరిలో ఇస్తాను మీకు. సో ఇక్కడ కూడా ఒక డేగా ఉంది. ఇది దీని వయసు కూడా ఒక 12 నెలలు, 13 నెలలు అట్లా వయసు ఉంటుంది. ఇది కూడా విడికాళ్ళదేనా?
విడికాల క్రాస్ అది. కత్తి కత్తికోడి కత్తికోడి.
విడికాళ్లలో క్రాస్, విడికాళ్లలో క్రాస్ అనేది డేగా ఇది ఇక్కడ ఒకటి ఉంది. సో ఇది కూడా ఒక 1.5, 23 సైజ్ ఇది.
23 సైజు.
ఒక 13 నెలలు, 14 నెలలు వయసు అనేది ఉంటుంది. ఇది ఎంత చెప్పినారనా?
ఇది 4,500 చెప్పా, 4,000 ఫైనల్.
4,500 చెప్పి 4,000 అనేది ఫైనల్గా ఇస్తాను అనేసి చెప్పినారు. ఇంకేమైనా ఉన్నాయా?
వెయిట్ వచ్చి 3.5 కిలో పై మాట.
3.5 కేజీల పైన అనేది బరువు ఉంటుంది. ఇంకా ఉన్నాయా అక్కడికైనా? సో ఇప్పుడు దాకా మీరు ఏదైతే పుంజులు చూసారో వీటికి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ చెప్తాను, మీరు రాసుకోవచ్చు. నెంబర్ చెప్పండి.
7093855941.
7093855941. So ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, వీలైతే ట్రాన్స్పోర్ట్ అనేది దాన్ని పంపిస్తారు మీకు. ఓకేనా? సో కొన్ని పుంజులు ఉన్నాయండి, చూసుకుంటా పోదాం. ఇది ఒకటి ఉంది, ఈ పుంజు ఒకటి. ఎంత చెప్పినా తమ్ముడు? 2500, 2500 కా దామ్ అయిపోయి 2500 అనేది దీని ధర చెప్పినారు. అలాగే ఇటు పక్క ఒక రెండు పుంజులు ఉన్నాయి, అదే 22 సైజులు పుంజులు ఇవి. 22, 2.5 అలా ఉంటాయి. దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అలాగే ఇక్కడ ఒక సేత్వా ఉంది, దీనికి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు లేరు. ఇది కూడా ఒక 22, 2.5 ఉంటుంది. సో 3 కేజీలు దాకా ఉందా?
3 కేజీల దాకా ఉంటుంది నా.
సో అటు పక్క ఒక పుంజు ఉంది, ఎవరు లేరు అక్కడ. అది చూపించుకునేసి ఇటు వస్తాను. ఇటు పక్క చాలా ఉన్నాయి పుంజులు. ఇక్కడ ఎవరో ఒక పుంజు కొన్నాడంట, పాపం పోయింది. సో డేగలాగా వస్తుంది ఈ పుంజు వచ్చేసి, బాగానే ఉంది. సో ఇటు పక్కకు వెళదాం, చాలానే ఉన్నాయి పుంజులు, చూపించుకుంటా వస్తాను. 15 నిమిషాల దాకా ఈ ఛానల్లో వస్తుంది. 15 నిమిషాలు పైబడింది మన ALIKHAN Aseel farm అన్నది అన్న, ALIKHAN Aseel farm అన్న ఛానల్లో వచ్చేస్తుంది. దాంట్లో చూడండి మిగతా వీడియో. కింద కొన్ని పుంజులు ఉన్నాయి, చూద్దాం. ఇది ఒక ఎర్ర నెమిలి ఒకటి కనిపిస్తుంది. ఒక సంవత్సరం వయసు ఉంటుంది, 22, 23 ఎత్తు ఉంటుంది. ఎంత చెప్తున్నారో ఏందో అడిగి తెలుసుకుందాం. పుంజు చాలా బాగుంది. ఇది ఎవరిది తమ్ముడు? ఇది మందేనా? సో ఎవరిది లేదు ఇక్కడ. సో ఇక్కడ కూడా ఒక ఎర్ర నెమిలి కిందకే వస్తుంది ఇది, పర్లా సేలంది. 23 ఎత్తుంది కదా, లాగ్ బాగరా 23 ఎత్తుంది, 4, 3.5 కేజీల దాకా బరువు అనేది ఉంటుంది. ఎంత చెప్పినారు నా ఇది?
6,000.
6,000 చెప్పి 5,500 అనేది ఫైనల్. ఇది ఒకటే అన్న.
అదొకటేనా?
సో 6,000 చెప్పి 5,500 అనేది ఫైనల్గా ఇస్తానంటున్నారు.
ట్రాన్స్పోర్ట్ అన్నీ
ట్రాన్స్పోర్ట్ పంపిస్తారంట, నెంబర్ కూడా ఇస్తానంటున్నారు. ఒకసారి మాట్లాడదాం. చెప్పండి నా నెంబరు.
9182486908.
9182486908. సో ఈ నెంబర్ ఇంటికాడ ఉంటాయంట.
చాలా ఉంటాయి నా ఇంటికాడ.
ఇంకా మీరు కాల్ చేస్తే మిగతా కూడా ఆయన ఫొటోస్ వీడియోస్ మీకు పంపిస్తారు. 5,500 అనేది ఫైనల్ ప్రైస్ ఇది. సో ఇక్కడ కాకినెమిలి పట్టా కనిపిస్తుంది. ఇది ఎవరిదో, ఇది పుంజు చూడడానికి చాలా బాగుంది. పట్టా ఒక 25 దాకా ఎత్తు ఉంటుంది. ఎవరిదన్నా ఇది? మీదేనా? సో ఏం చెప్పినారు అది?
5.5 వెయ్యి.
సో పుంజు చాలా బాగుందండి. 5,500 అనేది చెప్తున్నారు. హైట్ ఉంటుంది 24, 25 ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంది. 5,500 ఆస్కింగ్ ప్రైస్. 3.5 కేజీలు దాకా ఉంది. సో పుంజు చాలా బాగా కనిపిస్తూ ఉంది ఇది.
మాట్లాడాలి సేనంతో. హలో,
అలాగే ఇక్కడ ఒక డేగా ఉంది విడికాళ్ళకు సంబంధించింది.
ఎవరు మాట్లాడేది?
ఇది ఎంత చెప్పినాను మీదేనా? ఏం చెప్పినారనా?
లేదులే, ఇంకో రోజు చూస్తాలే నేను. అది ఇప్పుడు డబ్బులు లేవు, ఇంకో రోజు
సో ఆయన ఫోన్ మాట్లాడుతున్నారు. ఈ పుంజు కూడా ఆయనదే. 4,500 అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. 4,500 ఆస్కింగ్ ప్రైస్ దీనికి. పుంజు చాలా బాగానే ఉంది ఇది. సో ఇక్కడ చూడండి చాలా పుంజులు అనేటివి ఉన్నాయి. సో అన్న దగ్గరికి వెళదాం మనం. అన్నవే అనుకుంటున్నాను నేను ఇవి. సో ఫస్ట్ పుంజులు చూద్దాం, దాని తర్వాత ఆయన గురించి మాట్లాడదాం. ఆయనవే కాదా తెలుసుకుందాం. ఇది ఎర్ర కక్కిర కిందకు వస్తుంది, గాజు కక్కిర కూడా అనవచ్చు. చాలా బొద్దుగా ఉంది, ఏజ్ ఉండొచ్చు దీనికి. ఒక 3.5 నుంచి 4 కేజీల దాకా బరువు ఉంది. 23 ఉంటుంది ఎత్తు. సో ఈ అబ్రాస్ వచ్చేసి మందే అన్న మొత్తం. సో అబ్రాస్ వచ్చేసి ఇది కూడా ఒక 4 కేజీలు 4.5 కేజీల దాకా ఉంటుంది. ఏజ్ ఒక 15-14 నెలలు ఉండొచ్చు. అబ్రాస్లోకి వస్తుంది ఇది. సో అన్నీ చూపించిన. ఇది ఎంత చెప్పినారనా?
అది 7,000 చెప్తున్నాను.
సో 7,000 ఆస్కింగ్ ప్రైస్ అయిపోయి ఇస్కా. 7,000 కా దామ్ బతారే. 7,000 అనేది బేరం చెప్పినారు. అబ్రాస్ చాలా బొద్దుగా ఉంది. ఒక 4-4.5 కేజీలు ఈజీగా ఉంటుంది. ఒక 14 నెలలు అట్లా వయసు ఉంటుంది. కక్కిరానా?
అన్నది 6,000 చెప్తున్నాను.
సో 6,000 కా కక్కిరా గాజు కక్కిరా అనొచ్చు, ఎర్ర కక్కిరా అనొచ్చు. ఇది కూడా ఏ వయసు అంటే ఉంటుంది. 6,000 అనేది ధర చెప్పినారు. అలాగే ఇక్కడ వస్తే డేగా ఒకటి కనిపిస్తుంది మనకు. ఇది 23 ఉంటుంది నా ఎత్తు,
23 వస్తుంది.
23 దాకా ఎత్తు ఉంది. ఇది 3-3.5 కేజీల దాకా బరువు అనేది ఉంటుంది. పచ్చకాకిలోకి వస్తుందా డేగానన్నా?
బ్యాగ్ పచ్చికాక రాదు, బ్లూ కాదు.
బ్లూ కాళ్ళు డేగాలోకి వస్తుంది. ఇది ఎంత చెప్పినారు నా? ఇది 8,500.
అది 8.5 అన్న.
నెమలి కూడా మందేనా?
ఈ మూడు మంది.
ఇటు పక్క ఉండే 3, ఈ రెండనా?
మూడు ఇది కూడా మంది.
ఇది కూడా మందే. సరే అక్కడి నుంచే వెళ్దాం. ఇక్కడ డేగా కనిపిస్తుంది. డేగా మంచి సైజులో ఉంది. రసంగిలోకి వస్తుంది ఇది లేదా ఎలా?
రసంగ్ డ్యాగ.
రసంగి డేగాలోకి వస్తుంది. ఎత్తు 24 దాకా ఉంటుందండి. ఇటు కలర్ కనిపించటం లేదు. ఎత్తు 24 దాకా ఉంటుంది. రసంగిలోకి వస్తుంది ఇది.
సో ఏజ్ ఒక 13 నెలలు 12 నెలలు ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. 4 కేజీల దాకా బరువు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇది ఎంత చెప్పినారనా?
అది 4,500 చెప్తున్నాను.
4,500 అనేది చెప్పినారు. డేగా వచ్చేటప్పటికి చాలా బాగా కనిపిస్తూ ఉంది. పై కూడా ఏమైనా ఉందా దీనికి?
అది ప్రజెంట్ కోతల్లో జంకున్నాను పోట్లాడుతుంది కానీ జంకు పోట్లాడుతుంది.
కూతల్లో జంకుతూ ఉంది. సో కనిపిస్తుంది, వాలకం పుంజుని చూస్తేనే కనిపిస్తుంది అనమాట, అందుకనే అలా అడిగింది.
ఒక 4 రోజులు చాటేసుకోవాలి.
సో ఇకపోతే ఇది వచ్చేసి 24 ఎత్తు దాకా ఉంటుందండి. 4 కేజీల పైనే బరువు ఉంటుంది. పుంజు తెల్ల నెమిలి, కోడి నెమిలికి వస్తుంది, కోడి నెమిలికి వస్తుంది. ఒకసారి నిలబెడదాం, చాలా బాగుంది పుంజు ఇది. సో ఇప్పుడు చూడొచ్చు మీరు. సో 24 దాకా ఎత్తు ఉంటుంది, 4.5 కేజీల దాకా బరువు అనేది ఉంది ఇది. సో ఇప్పుడు చూడొచ్చు మీరు, చాలా బాగుంది పుంజు వచ్చేసి. లైటింగ్ ప్రాబ్లం వస్తుంది కొద్దిగా. ఇది ఎంత చెప్పినారనా?
నాది 10,000 ఉంది.
10,000 అనేది చెప్పినారండి. ఏజ్ ఉండొచ్చు, ఇది సంవత్సరం పైన 1.5 సంవత్సరం దాకా ఉండొచ్చు అనేసి అనుకుంటున్నాను. 10,000 asking price. So ఎర్రనెమిలినా?
మంది కాదు.
ఎర్రనెమిలిది బ్రదర్ది కాదు,
4,000 4,000.
చూపిస్తాను అది కూడా ఈ నెక్స్ట్ సబ్జెక్ట్ అయిపోతే. సో ఇది కోట్ డేగలోకి వస్తుందా? ఇది కోట్ డేగలోకి వస్తుంది. పర్లాది 23 దాకా ఎత్తుంది, 3.5 కేజీల పైనే బరువు అనేది ఉంటుంది. ఫ్రేమ్ పెట్టడానికి సరిగ్గా ఛాన్స్ లేదు. ఇది ఎంత చెప్పినారనా?
6,000 అన్న.
6,000 అనేది చెప్పినారు. ఇది కూడా మనకు 1.5 ఇయర్ ఏజ్ అనేది ఉంటుంది ఇది. సో 6,500. సో అది కూడా మంది అన్న మైలా, అది కొద్దిగానే.
మైల మంది.
సో మైలాలోకి వస్తుంది ఇది వచ్చేటప్పటికి. ఇది కూడా 23 దాకా ఎత్తు ఉంటుంది. పుంజు రంగు చాలా బాగా కనిపిస్తూ ఉంది. ఏజ్ 1.5 ఇయర్ ఉండొచ్చు, 1.5 ఇయర్ దాకా, 1.5 సంవత్సరం దాకా వయసు ఉంటుంది.
1.5 ఇయర్.
దీని ధర ఎంత చెప్పినారనా?
అది 7 పడుతుంది.
7,000 అనేది బేరం చెప్పినారండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో అన్న నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేయవచ్చు. ఒకసారి కొద్దిగా ఫోన్ వచ్చేసింది. నెంబర్ చెప్పండి అన్న.
955 333 9708.
955 333 9708. సో ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి, ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తారు అన్నగారు మీకు. సో ఎర్ర నెమిలి వచ్చేసి ఇది 4 కేజీల దాకా బరువు అనేది ఉంది. వయసు వచ్చేటప్పటికి 14 అట్టుంటుంది. 4 కేజీల దాకా ఉందన్న బరువు,
4, 3 ముక్కాలు
3.75, 4 కేజీల దాకా ఉంది. ఎంత చెప్పినారు ఇది?
4,000 కొన్ని.
5,000 బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎర్ర నెమిలి కిందకు వస్తుంది. ఇది సరిగ్గా నిలబడలేదు, ఒకసారి చూద్దాం. గూడూరు సంతలో అనేది వచ్చున్నాం అనమాట. సో ఇటు పక్క కొన్ని పుంజులు ఉన్నాయి, చూపించుకుంటా పోదాం. ఇది మైలాలోకి వస్తుంది. ఇది మీదేనా ఇది కూడా?
ఇది మానలేదు.
సో మైలాకి వస్తుంది. సో 10 నిమిషాలు వీడియో వచ్చేసిందండి. మిగతా వీడియో ALIKHAN Aseel farm వస్తుంది, చూడొచ్చు. ఇది బూడిద మైలానా అది బూడిద మైల కిందకు వస్తుంది.
బూడిద మైల.
పుంజు చాలా బాగుంది. ఒక 12-13 నెలల వయసు ఉంటుంది. ఒక 3.5 కేజీల దాకా బరువు ఉంటుంది. 24 ఎత్తుంది ఇది. ఇది ఎంత చెప్పినారు బాబాయ్? సో 5,000 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో పుంజు చాలా బాగా కనిపిస్తూ ఉంది.